పొట్టేళ్ళు తలలు నరికినట్టు రపా రపా అని నరుకుతానన్నా కూడా తప్పేనా?
బాబు చిట్టి జగన్ రెడ్డి, నీ సొంత బాబా వివేకానంద రెడ్డి గారి తల రపా రపా నరికేసినట్టు నీ ఉన్మాదులు కూడా ప్రజల తలకాయలు రపా రపా నరికేస్తాము అని చెప్పి పోస్టర్లు పెట్టుకొని తిరిగితే ప్రజలు చూస్తా ఊరుకుంటారనుకున్నావా? నీ పిచ్చి కార్యకర్తలకి నీ ఉగ్రవాద రాజకీయం అర్థం కావట్లా. నీ ఉగ్రవాద రాజకీయం ఏంటి, నీ ప్లాన్ ఏంటి అంటే నీ కార్యకర్తల్ని యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉసిగొల్పి వాళ్ళు బలైపోతే వాళ్ళ బలిదానాల మీద నువ్వు రాజకీయం చేయాలనుకుంటున్నావు అనే విషయం పట్ల నీ కార్యకర్తలకు అర్థం కావట్లా. నీ కార్యకర్తలందరూ నిన్ను ఫాలో అయ్యి నువ్వు హెచ్చులు మాట్లాడుతున్నా, నువ్వేదో సినిమా చూపిస్తాము అది చూపిస్తామంటే వీళ్ళు రెచ్చిపోయి రప్పా రప్పా నరుకుతాము అని అంటుంటే వాళ్ళు జైలుకి వెళ్తున్నారు. వాళ్ళు జైలుకి వెళ్తే నువ్వు వాళ్ళ కుటుంబాలను పరామర్శించాలని ఒక సాగుతూ రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నావు అని ప్రజలందరూ స్పష్టంగా అర్థమవుతుంది. జగన్ రెడ్డి, నీ ఉగ్రవాది రాజకీయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అణువు అణువు పసిగడుతున్నారనే విషయం ఒక్కసారి గుర్తుపెట్టుకో జగన్.